హైలైట్ పాయింట్ ఏంటంటే నిన్న బడ్జెట్లో మొత్తం పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ ఫ్రీ. ఇది చాలామందికి ఒక హైలైట్ పాయింట్లా వినిపిస్తుంది, కానీ కాదు. పన్నెండు లక్షల ట్యాక్స్ ఫ్రీ అని చెబుతున్నారు కానీ నిర్మలమ్మ దీని వెనక కథ వేరే ఉంది సారు. నిర్మలమ్మ మనకి ఊరికే ఇవ్వదు, లెక్కల మేడం కదా, అంత తేలిగ్గా మనకి ఎందుకు ఇస్తారు? నిన్న బడ్జెట్ మొత్తం చూస్తున్నంతసేపు నాకైతే ఒక కొరియన్ సినిమా చూసినట్టు అనిపించింది. ఇంకా కొంచెం గట్టిగా సబ్టైటిల్ చదివితే ఆ కొరియన్ సినిమా అన్న అర్థమైద్దేమో కానీ బడ్జెట్ మాత్రం ఒక్క ముక్క అర్థం కాలేదు. ఒక చేత్తో ఇస్తున్నారు, నాలుగు చేతులతో తీసుకుంటున్నారు. నిజంగా అంతే, బడ్జెట్లో ఏం లేదు. సింపుల్గా చెప్పాలంటే నిన్న జరిగిన కేంద్ర బడ్జెట్ ఏందయ్యా అంటే ఒక సింపుల్ వర్డ్ చెప్పమంటే ఒక చేత్తో ఇచ్చారు, నాలుగు చేతులతో తీసుకుంటున్నారు మన దగ్గర నుంచి. అంతకు మించి ఏమీ లేదు బడ్జెట్లో. సరే, మన తెలంగాణకి ఏమన్నా అంటే తెలంగాణ పేరే ఎత్తడానికి ఇష్టపడాల నిర్మలమ్మ. మరి ఏంటో అసలు నాకు నాకు చిన్న బడ్జెట్ జరుగుతున్న సేపు ఒక డౌటు, పొరపాటున ఏమన్నా పేపర్లు మారిపోయినాయా? ఎందుకంటే నిర్మలమ్మ గారు నిన్న చదివింది ఇది దేశ బడ్జెటా బీహార్ బడ్జెటా అనే డౌట్ కూడా ఉంది నాకు. పేపర్లు ఏమైనా మారిపోయినాయేమో, మళ్ళీ ఏమైనా క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు కదా, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అరే సారీ సారీ వేరే పేపర్లు తీసుకొచ్చేసాను, కాదు కాదు మిస్టేక్ అయిందని చెప్తారేమో అనుకున్నా. అట్లేం చెప్పలేదు. ఎందుకంటే అది ఏదో దేశ బడ్జెట్ నాకు అనిపించలే ఎక్కడా కూడా, అది బీహార్ బడ్జెట్లో ఉంది. అది ఎంత ఎలక్షన్స్ ఉంటే మాత్రం, ఎంత నితీష్తో మీకు ఫ్రెండ్షిప్ ఉంటే మాత్రం బీహార్కి అంత వరాలు జల్లు కురిపిస్తారా? అది దేశ బడ్జెటా బీహార్ బడ్జెటా స్వామి? అది ఏపీకి ఎంతో ఇచ్చారు, పక్కన తెలంగాణ ఏం పాపం చేసింది? ఒక రూపాయి ఇవ్వలే తెలంగాణకి, రూపాయి. ఇంకా మిగతా విషయాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే మనం అంత మంచిది. తెలంగాణకి తెలంగాణ పేరు ఎత్తడానికి ఇష్టపడాల నిర్మలమ్మ. ఎందుకమ్మా మీకు మేమంటే అంత కోపం నిర్మలమ్మ? పన్నెండు లక్షల లోపు వాళ్ళకి నో ట్యాక్స్ అని చెప్తున్నారు కదా, దాని వెనక కూడా లొసుగులు ఉన్నాయి. పన్నెండు లక్షల లోపు మీకు ట్యాక్స్ ఫ్రీ రావాలి అంటే నాలుగు లక్షల వరకు మామూలుగా అంతకు ముందున్న నాలుగు లక్షలే బేస్, ఆ ఎనిమిది లక్షలని మీరు ఏదో విధంగా సేవింగ్ చేస్తుండాలి. అప్పుడే మీకు పన్నెండు లక్షల్లో మీ ఆదాయం ఉన్నా మీకు ట్యాక్స్ ఫ్రీ వస్తుంది. మీరు సేవింగ్ చేయకుండా ఉంటే అది కూడా మీకు ట్యాక్స్ ఫ్రీ రాదు, దానికి కూడా ట్యాక్స్ పడుతుంది. కాబట్టి పన్నెండు లక్షలు ట్యాక్స్ ఫ్రీ ఇచ్చేసారు, ఇంకేముంది ఇంకేముందని చెప్పి సంకలు గుద్దుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. పెట్టేది పెట్టారు. హైలైట్ పాయింట్ ఏంటంటే దీంట్లో నిన్న అమ్మగారు మాట్లాడుతూ మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా మన తెలుగు నిర్మలమ్మ గారు తెలుగు చాలా అనర్గళంగా స్పష్టంగా మాట్లాడగలుగుతారు, మన తెలుగింటి ఆడపడుచు కాబట్టి తెలుగులో ఒక పద్యాన్ని చెప్తూ స్టార్ట్ చేశారు బడ్జెట్ని. దేశమంటే మట్టి కాదో దేశమంటే మనుషులో అన్న గురజాడ మాటలను ఉటంకిస్తూ బడ్జెట్ ప్రసంగం ప్రారంభించారు నిర్మలా సీతారామన్.
దాదాపుగా రైతుల కోసం మరో కొత్త పథకం, కోటి మంది గిగ్ వర్కర్లకు ఆరోగ్య బీమా, యాభై వేల ప్రభుత్వ పాఠశాలలో అటల్ టింకరింగ్ ల్యాబ్స్, అన్ని ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ శిక్షణ, సంస్కరణ అమలు చేసే రాష్ట్రాలకు ప్రోత్సాహకాలు, యాభై ఏళ్లకు వడ్డీ రహిత రుణాలు అందజేత, డెబ్బై నాలుగు నిమిషాల పాటు నిర్మలమ్మ బడ్జెట్ ప్రసంగం. వరుసగా ఎనిమిదవసారి బడ్జెట్ పెట్టిన మంత్రి. modi ప్రభుత్వంలో అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డు. ఒకప్పుడు బడ్జెట్ సమావేశాలంటే ప్రజలందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో మేడం ఏం చెప్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఎక్కడ ఇస్తున్నారో, ఎక్కడ తీసుకుంటున్నారో పెద్ద పెద్ద ఎనలిస్టులకి అర్థం కాని పరిస్థితి ఉంది. అట్లా ఉంటున్నాయి బడ్జెట్లు. సరే, మొత్తం మీద అయితే సరే రైట్ మొత్తం మీద అయితే దేశ బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల బడ్జెట్. దీంట్లో రెవెన్యూ వసూళ్లు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు, మూలధన వసూళ్లు పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు, ఇక రెవెన్యూ వ్యయం ముప్పై తొమ్మిది లక్షల నలభై నాలుగు వందల యాభై ఐదు కోట్లు అయితే మూలధన వ్యయం వచ్చేసి మనకి పదకొండు లక్షల ఇరవై ఒక్క వేల తొంభై కోట్ల వరకు ఉంటుంది మనకి. సో దీని గురించి ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు, ఎలా ముందుకెళ్దాం, ఏం చేద్దాం అని మాట్లాడారు. సరే చూద్దాం, ముందైతే అసలు బడ్జెట్లో ఏమి ఇచ్చారు, ఏంటి కథ ఏందో చూద్దాం. modi గారు ఏమంటున్నారంటే, దేశ అభివృద్ధి ప్రయాణంలో ఈ బడ్జెట్ ఒక ముఖ్యమైన మైలురాయి. ఇది నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలు నెరవేరుస్తుంది. దేశాన్ని వికసిత భారత్ వైపు తీసుకెళ్లగలిగే యువతకు అనేక రంగాల్లో అవకాశాలు కల్పిస్తుంది. బడ్జెట్లు సాధారణంగా ఖజానా నింపడంపై దృష్టి సారిస్తాయి. ఈ బడ్జెట్ ప్రజల జేబులు నింపేందుకు, పొదుపు, పెట్టుబడులు పెంచి వృద్ధికి దోహదం చేస్తుంది అని modi గారు చెప్పారు. ఇక ఆ తర్వాత నిర్మలమ్మ ఏమంటున్నారంటే, వికసిత భారతదేశంలో పేదరికం ఉండదు, నాణ్యమైన విద్య, వైద్యం అందుబాటులో ఉంటాయి, ప్రతి ఒక్కరిని సమ్మిళిత అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం, ఆర్థిక వ్యవస్థలోని ప్రతి అంశాన్ని స్పృశించేలా బడ్జెట్ను రూపొందించాం. నిజంగా నిర్మలమ్మ గారు, మీరు నాణ్యమైన విద్య, వైద్యం కోసం ఎంత కేటాయించినా మేము చాలా సంతోషం. దేశ ప్రజలందరూ కోరుకుంటుంది, మేము రోజు మాట్లాడేది మనకి ఏమొద్దు, నాణ్యమైన విద్య, వైద్యం ఇవ్వండి చాలు, మిగతా ఉచిత పథకాలు తీసేయండి. రోజు మేము చెప్తున్నాం, రోజు మాట్లాడుతున్నాం, రోజు దీని గురించి చెప్పగలుగుతున్నాం. మన ప్రజలందరికీ కావాల్సింది నాణ్యమైన విద్య, వైద్యం, మిగతా ఆటోమేటిక్గా అవే వస్తాయి. సో మీరు వాటి కోసం ప్రత్యేక కేటాయింపులు చేస్తా అని చెప్తున్నారు, మంచి విషయమే అది. స్వల్పకాలిక, దీర్ఘకాలిక లక్ష్యాల దిశలో కేంద్ర బడ్జెట్ తొలిసారి యాభై లక్షల కోట్ల దాటి నిర్మలమ్మ పద్దు. పరిమితుల మధ్యనే అందరినీ మెప్పించే యత్నం. అరవై ఏళ్ళు దాటిన వారికి బ్యాంక్ వడ్డీపై పన్ను మినహాయింపు. ఎన్నికలు జరగబోయే బీహార్కు పెద్ద పీట, పెద్ద పీట కాదు, పెద్ద మంచం వేశారు బీహార్కు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సవాళ్లు, అన్ని వర్గాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆకాంక్షలు. స్వయానా ప్రధాని నరేంద్ర modi పదే పదే చెబుతున్న వికసిత్ భారత్ లక్ష్యాలు, అధికార ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల వినతులు, ఇన్నిటి నడుమ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఒడుపుగా వ్యవహరించారు.
వేతన జీవుల్లో ఎక్కువ మంది ఆదాయ పన్ను భారంతో సతమతం అవడంతో ఎట్టకేలకు వారికి ఓటునిచ్చారు. ఒక ఆర్థిక సంవత్సరంలో పన్నెండు లక్షల వరకు ఆదాయాన్ని ఆర్జించే వారికి పన్ను భారం లేకుండా చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి యాభై పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల అంచనాలతో శనివారం లోక్సభలో భారీ బడ్జెట్ సమర్పించారు. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితి నేపథ్యంలో నెమ్మదించిన ఆర్థిక రథాన్ని పరుగులు తీయించడానికి ఈసారి అనేక ప్రతిపాదనలు చేశారు. రక్షణ రంగానికి సముచిత కేటాయింపులు, అన్నదాతలకు ఆరు పథకాలు ప్రకటిస్తూనే దీర్ఘకాలిక వ్యాధులకు అవసరమయ్యే కొన్ని ఔషధాలకు సుంకాలు మినహాయించారు. కొత్తగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు, కిసాన్ క్రెడిట్ కార్డులు, విద్యారంగంలో కృత్రిమ మేధా వినియోగం, బీమా రంగంలో విదేశీ పెట్టుబడుల పరిమితి పెంపు, వృద్ధులకు వచ్చే బ్యాంక్ వడ్డీపై పన్ను మినహాయింపు పెంచడం, లిథియం అయాన్ బ్యాటరీలకు ప్రోత్సాహాలు వంటి అనేకం ఈ బడ్జెట్లో ఉన్నాయి. జీడిపిలో నాలుగు పాయింట్ నాలుగు శాతానికి ఆర్థిక లోటు పరిమితం అవుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. డిమాండ్ పెంచేలా లక్ష్యాలు ఉంటాయంట. స్వల్ప లక్ష్యం కింద ఈ నెలలో జరగబోయే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై దృష్టి నిలబడి కనిపిస్తుంది. మధ్యతరగతి వేతన జీవులకు ఆదాయ పన్ను మినహాయింపులు ప్రకటించడం దేశ రాజధానిలో బీజేపీకి సానుకూల వాతావరణం కల్పించే అంశం. అది యాక్చువల్గా ఈ పన్నెండు లక్షల లోపు వాళ్ళకి ఎందుకు ట్యాక్స్ ఫ్రీ పెట్టారంటే ఢిల్లీ ఎలక్షన్స్ కోసం. ఢిల్లీలో దాదాపుగా చదువుకున్న వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో వీళ్ళందరి ఆదాయం కూడా దాదాపుగా ఇట్లా పన్నెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు వీళ్ళంతా. సో ఈ పన్నెండు లక్షల వాళ్ళ లోపు వాళ్ళకి ట్యాక్స్ ఫ్రీ ఇవ్వటం అనేది మెయిన్గా మనం చూసుకుంటే ఢిల్లీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన ఒక తాయిలం తప్ప దీనివల్ల పెద్ద ఉపయోగం ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. ఇక బీహార్కు విభిన్న ప్రాజెక్టులు ప్రకటించడం వెనుక ఏడాది చివరిలో జరిగే ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల దృష్టికోణం ఉందన్న విషయం స్పష్టంగా కనిపిస్తుంది. దీర్ఘకాలిక లక్ష్యాలైన ఆర్థిక సంఘటిత్వం, ఉద్యోగాల కల్పన, వృద్ధి రేటుకు ఊతమిచ్చేందుకు వీలుగా డిమాండ్ పెంచేందుకు భిన్నమైన నిర్ణయాలు ప్రకటించారు. పన్ను వసూలు బాగుండడంతో గతేడాది లక్ష్యంగా నిర్దేశించుకున్న నాలుగు పాయింట్ తొమ్మిది ఆర్థిక లోటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి పరిమితమైంది. ఆ ధైర్యంతోనే ఇప్పుడు ఆర్థిక మంత్రి లక్ష కోట్ల ఆదాయాన్ని నష్టపోవటానికి సిద్ధమై మధ్యతరగతి వారికి వ్యక్తిగత ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి పెంచగలిగారు. ప్రజల చేతిలో కొంత డబ్బులుంటే వినియోగం ఊపందుకుని దేశీయంగా పెట్టుబడులు పెరిగి కొత్త ఉపాధి కల్పనకు దారితీస్తుందన్నది ఆమె ప్రణాళిక. దీనివల్లే నిర్మలా సీతారామన్ బడ్జెట్కు సాధారణ ప్రజల నుంచి ఇదివరకు ఎనలేనంత సానుకూలత కనిపించింది. ఎక్కడ కనిపించింది సానుకూలత? నన్ను అడిగితే సానుకూలత ఎక్కడ కనిపించింది సామాన్య ప్రజలకి? నిజంగా మనం మాట్లాడుకుంటే ఇవన్నీ పక్కన పెడదామండి, ఈ లక్ష కోట్ల లెక్కలు, ఈ తొక్క తోలన్నీ పక్కన పెడదాం. నిజంగా ఎవరైనా మనం మాట్లాడుకుంటే నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ వల్ల సామాన్యులకి, నిరుపేదలకి ఏమన్నా ఉపయోగం ఉందా? ఏమన్నా ఇంత ఉపయోగం ఉందా? మీరు ప్రజల చేతిలో కొంత డబ్బు ఉంటే వాళ్ళు దేనికన్నా ఖర్చు పెడతానికి వాటికి ఉపయోగపడుతుంది అని చెప్పారు. అసలు ప్రజల చేతిలో డబ్బు లేకుండా చేసిందే మీరు కదా. ప్రజల చేతిలో రూపాయి లేకుండా చేసింది బీజేపీ వాళ్ళు కాదా? చెప్పండి ప్రజలు, ఒకసారి మాట్లాడండి, మీరు అంత కామెంట్లో చెప్పండి. మన చేతిలో రూపాయి లేకుండా మిగిల్చింది బీజేపీ వాళ్ళు కాదా అండి? ఈ డిజిటల్ పేమెంట్లు తీసుకొచ్చింది ఎవరు? కంపల్సరీ ఇప్పుడు అన్నింటిలో యూపీఐలు పెట్టింది ఎవరు? మన దగ్గర ఉన్న ఐదు వందలు రెండు వేల రూపాయల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు బ్యాన్ చేసింది ఎవరు? మనల్ని పూర్తిగా డిజిటల్ వైపు తీసుకెళ్ళింది ఎవరు? మన చేతిలో ఒకప్పుడు ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలో ప్రతి వంటగదిలో ఒక మహిళ, ఒక అమ్మ దగ్గర కనీసం పదివేల రూపాయలు వంటగదిలో ఉండేవి మన దగ్గర చిల్లర చిల్లరగా. ఇవాళ రేపు వంటగదిలో రూపాయి ఉంటుందా? ఎక్కడ జరుగుతుంది మన దగ్గర? ఎవరి దగ్గర డబ్బులు లేని పరిస్థితి. నిర్మలమ్మ, మీరు చెప్పిన ఈ యాభై లక్షల కోట్ల బడ్జెట్ మాలాంటి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఏం ఉపయోగం అమ్మా? ఏం ఉపయోగం? ఒక్క రూపాయినా మాకు ఏమన్నా వెసులుబాటు ఉంటుందా? పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి మీరు ట్యాక్స్ ఫ్రీ పెట్టారు. పన్నెండు లక్షల ఆదాయం మేము జీవితంలో చూడం మా మధ్యతరగతి వాళ్ళం. మరి దేనికో అవి మాకైతే అర్థం కావట్లా. సరే, నెక్స్ట్ ఒక పది లక్షలు పెట్టుకున్నారంట వీళ్ళు. ఆ పది లక్షలు ఏంటంటే పేదలు, యువత, రైతులు, మహిళలకు సాధికారత కల్పించడానికి పది లక్షలు నిర్దేశించుకొని దాని ప్రకారం కేటాయింపులు జరిపినట్టు బడ్జెట్లు చెప్తున్నాయి. స్వతంత్ర శత వసంతోత్సవం నాటికి భారత్ను వికసితం చేయాలంటే పేదరికం నిర్మూలన, వంద శాతం మందికి నాణ్యమైన విద్య, వైద్యం, నైపుణ్య శిక్షణ కల్పించి అర్థవంతమైన ఉపాధి సృష్టి, ఆర్థిక కార్యకలాపాల్లో మహిళల భాగస్వామ్యం పెంపు లాంటి లక్ష్యాలను చేరుకోక తప్పదన్న ఉద్దేశంతో ఆర్థిక మంత్రి అడుగులు వేశారు. గ్రామీణ ప్రాంత వాసులకు నైపుణ్యం కల్పించి గ్రామీణ ఆర్థిక రంగంలో పెట్టుబడులు, సాంకేతికతను తీసుకొచ్చి ఉత్తేజపరచాలని నిర్ణయించారు. పల్లె ప్రజలకు వారున్న చోటనే ఉపాధి అవకాశాలు కల్పించి వలసలు నివారించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీని ద్వారా గ్రామీణ మహిళలు, యువత, చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులకు సాధికారత కల్పించవచ్చన్నది ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. దీంతోపాటు ఎంఎస్ఎంఈలకు అంకురాలకు అగ్రతాంబూలం వేశారు. జల్ జీవన్ మిషన్ కూడా పొడిగించారంట.